Citi India News Telugu.
Press మీట్లో నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు మోసిన్ గారు, జడ్చర్ల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ దానిష్ గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అహ్మద్ సనా గారు, జామియా మస్జిద్ సెక్రటరీ గారు, మరియు ఇమ్రాన్ గారు, హాఫీజ్ ఇద్రీస్ గారు, మరియు హారూన్ గారు, సిద్దిక్, జహాంగీర్ అండ్ ఇబ్రాహిం నూర్. మేమంతా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్లో మేము బీఆర్ఎస్ పార్టీ 25 తారీఖు జరగబోయే ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆధ్వర్యంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది మహబూబ్ నగర్ టౌన్లో, బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో. ఈ సభకి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. జిల్లాలో ఉన్న మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సదస్సుకు వచ్చి సక్సెస్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. బీజేపీ గవర్నమెంట్, బీజేపీతో పాటు అలయన్స్ ఉన్న టీడీపీ కానీ, నితీష్ కుమార్ పార్టీ కానీ మద్దతు ఇచ్చి వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ బిల్ 2025కి ఏదో బిల్ పెట్టారో, దానికి ముస్లిమ్స్కి పూర్తిగా వ్యతిరేకం ఉన్న బిల్ అది. భారతదేశంలో ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్ మొత్తం బీజేపీ గవర్నమెంట్ ముస్లిమ్స్ దగ్గర నుంచి గుంజుకోవాలనే ఉద్దేశంతో ఈ బిల్ తీసుకొచ్చింది. 10 సంవత్సరాల నుంచి అనేక బిల్స్ ముస్లిమ్స్ వ్యతిరేకం తీసుకొచ్చిన ఘనత ఇది బీజేపీ గవర్నమెంట్కి ఉంది. కానీ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2025 ఏదో బిల్ పెట్టిరో, ఆ బిల్కి చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చి చాలా పెద్ద తప్పు చేసిరు. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఒక్క మైనారిటీ ఓటు కూడా తీసుకోలేడు. ఆయన బతికినంత కాలం టీడీపీ ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, ఆయన కొడుకు నారా లోకేష్ ఉన్నా కూడా మళ్ళా ముఖ్యమంత్రి కాలేరు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ సత్తా ఏముందో చంద్రబాబు నాయుడు చూపెడతాము. బీజేపీ గవర్నమెంట్కి ఒకవేళ చంద్రబాబు నాయుడు ఆ బిల్కి మద్దతు ఇవ్వకపోతే ఆ బిల్ పాస్ అయ్యేది కాదు. కానీ చంద్రబాబు నాయుడుకి ఎంతో మంది చెప్పినా ఆ బిల్కి మద్దతు ఇచ్చి ఈరోజు భారతదేశంలో ఉన్న మా దర్గాలు కానీ, మస్జిద్లు కానీ, మా గ్రేవ్యార్డ్స్ కానీ, ఎన్ని ఒక ప్రాపర్టీస్ ఉన్నా ఆ ప్రాపర్టీస్లో ఎట్లా డ్యామేజ్ చేయాలి, ఆ ప్రాపర్టీస్ ముస్లిమ్స్కి ఎట్లా గుంజుకోవాలి ఉద్దేశంతోనే బీజేపీ ఈ బిల్ తీసుకువచ్చింది. ఆ బిల్కి మద్దతు ఇచ్చిన మరియు బీజేపీ పార్లమెంట్ మెంబర్ ఈడికెళ్ళి డీకే అరుణమ్మ, మీరు రేపు రాజకీయ నాయకులు ఎప్పుడు ఏ పార్టీ మారితే తెలియదు. ఒకవేళ మీరు బీజేపీ పార్టీ ఇచ్చిపెట్టి వేరే పార్టీ వచ్చినా అప్పుడు ముస్లిం సత్తా ఏమో చూపెడతాం మేము. ఎందుకంటే ఇది పూర్తిగా ఈ బిల్కి వ్యతిరేకం భారతదేశంలో ఎంత పెద్ద మొత్తంలో మీటింగ్లు అవుతున్నాయి, ఈ బిల్కి వ్యతిరేకం చేస్తున్నాము. ఖచ్చితంగా భారతదేశంలో ప్రతి మైనారిటీ ఖచ్చితంగా ఈ బిల్కి వ్యతిరేకం మేము పోరాటం చేస్తాం. భారతదేశంలో గవర్నమెంట్ ఒకవేళ ఏదో బిల్ పెడితే దానికి నచ్చకపోతే వ్యతిరేకం చేసే హక్కు మాకు ఉంటుంది. ఆ హక్కుకు మేము ఖచ్చితంగా పోరాటం చేసి ఆ బీజేపీ గవర్నమెంట్ ఆ బిల్లు వాపస్ తీసుకునేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ సభని సండే సభ 25th May boys junior కాలేజ్లో ఈ సభ పూర్తిగా సక్సెస్ చేయనికే ప్రతి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి ఈ మీటింగ్కి రావాలి. ఎందుకంటే మహబూబ్ నగర్లో మా సత్తా ఏంది చూపించుకోవాలి. ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా ముస్లిం, ఆయనతో పాటు ఎంఐఎం అధ్యక్షులు గౌరవనీయులు అసదుద్దీన్ ఓవైసీ గారు మరియు కర్ణాటక వెళ్ళి సీఎం ఇబ్రాహీం గారు ఎంతోమంది ఈ మీటింగ్కి వస్తున్నారు. ఖచ్చితంగా ఈ బిల్కి పూర్తిగా మేము వ్యతిరేకం చేస్తున్నాము. ఈ బిల్ వాపస్ తీసుకున్నంత వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ప్రతి మైనారిటీది ఇది హక్కు ఉంది పోరాటం చేసేది, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ సభ మౌలానా ముఫ్తీ ఖలీల్ అహ్మద్ సాబ్ సభ అధ్యక్షులుగా ఉంటారు. మేము టౌన్లో ఖచ్చితంగా జిల్లాలో ఉన్న నాయకులు కానీ టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడి ఈ మీటింగ్కి రావడానికి ఎట్లా రావాలి, ఎట్లా ఈ మీటింగ్ సక్సెస్ చేయాలి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా పెద్ద ఎత్తున సక్సెస్ చేసుకోవాలి. మీరు కూడా అందరు కోఆపరేట్ చేయాలని చెప్పి మేము అందరికి విజ్ఞప్తి చేస్తున్నారు. మహబూబ్ నగర్ పాత జిల్లాలో ఉన్న మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సదస్సుకు వచ్చి సక్సెస్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.